ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రేస్తలాడండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం, చాలా రోజులైతుంది దేవుని యొక్క వాక్యం మాట్లాడుకోక. ఈరోజు సందర్భంలో దేవుడు సమయం ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. 118వ అధ్యాయము 5వ వచనం మనం ఇక్కడ చూసుకుంటున్నాం. దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఈ అధ్యాయము క్రీస్తు యేసు ప్రభులను గురించి, పస్కా పండగను గురించి రచయితలు రాసినట్లు మనం చూస్తుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి రాసినట్లు చూస్తున్నాం. ఇక్కడ ఈ మాట ఏమని సెలవిస్తుందంటే, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను అని ఇక్కడ రచయిత అంటున్నాడు. దీనికి రచయిత ఎవరు అని స్పష్టంగా ఇక్కడ రాయబడలేదు. కానీ అధ్యాయం అంతా చూసినట్లయితే అంచనా ప్రకారము దావీదు మహారాజు రాసినట్లు, ఇజ్రాయేలు రాజు అయినటువంటి దావీదు గారు రాసినటువంటి ఈ కీర్తన గ్రంథంను గురించి ఈ దినము నాడు దేవుని యొక్క వాక్యంను మనం కొన్ని విషయాలు లోతుగా తెలుసుకోగోరుచున్నాం. ఇక్కడ అంటున్నాడు, ఇరుకునందు ఉండి నేను దేవుడికి మొర్రపెట్టి ఉన్నాను. దావీదు రాజు తన కష్ట నష్టాలలో ఉంటున్నప్పుడు, దేవుడికి ఇబ్బందికర పరిస్థితులలో ఉన్నప్పుడు కూడా మొర్రపెట్టి ఉన్నాడు. అప్పుడు దేవుడు దావీదును దర్శించి విశాలమైన స్థలములకు, విశాలమైన జీవితానికి అతన్ని నడిపించినట్టుగా ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. కష్టము, నష్టము, ఒత్తిడి, బాధ, ఇరుకు, ఇబ్బంది, సమస్యల చేత పీడింపబడుతున్నప్పుడు మనం మనుషుల దగ్గరికి పరిగెత్తాం. కానీ దావీదు మాత్రము దేవుడి యొద్దకు పరిగెత్తాడు. దేవుడి యొద్దకు పరిగెత్తిన దావీదు దేవుడి సన్నిధానంలో దేవుడిచ్చే ప్రతి ఈవిని పొందుకొని ఉన్నాడు. దేవుడి పైన ఆధారపడి ఉన్నాడు. దేవుడు ఆదరణని అతను పొందుకొని ఉన్నాడు. విడుదల, విమోచన దేవుడి యొద్ద దొరుకుతుందని తెలుసుకొని ఉన్నాడు. పస్కాను గురించిన వివరణ ఎందుకు ఉంది అని అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే 22వ వచనంలో కూడా అది యెహోవా వలన కలిగినది మన కన్నులకు ఆశ్చర్యము. ఏది యెహోవా వలన కలిగినది, సమస్త కార్యములు యెహోవా వలన మనకు కలిగి ఉన్నదని దేవుడి యొక్క వాక్యము ఇక్కడ మనకు సూచిస్తుంది. 118వ కీర్తన గ్రంథంలో ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను కదా. ఏ స్థలంలో ఉండి మొరపెట్టాడు? ఇరుకునందు, కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు మొర్ర పెడుతున్నాడు. విశాల స్థలంలోకి నడిపించాడు, ఉత్తరం అక్కడిచ్చాడు ఆయనకు కదా. మన జీవితాలలో కూడా ఎన్ని ఒత్తిళ్ళు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు కలిగినను మనం భయపడద్దు. ఎందుకంటే ఎంతటి ఇరుకులో ఉన్నను, ఎంతటి ఒత్తిళ్ల మధ్య ఉన్నను, ఎంతటి బాధలో ఉన్నను, ఎంతటి దుఃఖంలో ఉన్నను, ఎంతటి మనోవేదనతో మనం నిండి ఉన్నను, ఒంటరైనను, మానసిక వేదనైనను, ఎటువంటి సమస్యలు నచ్చితే మనము నిలిచి ఉంటే గనక దేవాతి దేవుడికి మనం ఆ సమయంలో మొరపెడితే ఆయన మనల్ని మొర ఆలకిస్తాడు, మనకు తప్పకుండా ఉత్తరం దయచేస్తాడు. మొరపెడితే ఆయన ఉత్తరం ఇచ్చాను అని దీని యొక్క వాక్యం యొక్క భావాన్ని చూస్తున్నాం. కీర్తనకారుడు తీవ్రమైన ఒత్తిడిలో లేదా కష్టాల్లో ఉన్నప్పుడు దేవునికి మొర్ర పెడతా ఉంటున్నాడు. అతనికి సహాయం చేసిన అతని సురక్షితమైన విశాల స్థలం ప్రదేశానికి వెళ్తాడు దేవుడు. తీసుకొని వచ్చారు నన్ను దేవుడు, ఇదిగో మిమ్మల్ని కూడా తీసుకొస్తాడు అని ఇక్కడ వాక్య భావం మనకు తెలియజేస్తుంది. ఈ వాక్య భావం వివరణ ఏమిటంటే, సహాయానికి, వ్యక్తిగత సాక్ష్యానికి వివరిస్తూ ఇరుకునందు అంటే కష్ట నష్టాలలో ఒత్తిడి చేత ఉంటున్నప్పుడు ఇటువంటి ఇబ్బందుల పరిస్థితుల నుండి దేవుడు మనల్ని విడిపించి కీర్తనకారుడు చేత మనతో మాట్లాడిస్తున్నాడు. ఏమని మాట్లాడిస్తున్నాడు అంటే సహాయము, వ్యక్తిగత సాక్ష్యాన్ని. వ్యక్తిగత సాక్ష్యాన్ని ఎలా ఉంది మరి మన సాక్ష్యం? వ్యక్తిగతంగా ఎన్ని కష్ట నష్టాలలో ఉన్నప్పుడు దేవుడికి మొరపెడుతున్నావా? అప్పుడు దేవుడు నిన్ను ఇరుకు విశాల స్థలంలో నడిపిస్తున్నాడా? అలా నడిపించే దేవుడు ఎప్పుడు నీతోనే ఉన్నాడు, కానీ నువ్వు మొర్రపెట్టడం లేదేమో, ఒకసారి చూడు. అయితే దేవునికి వేడుకగా దేవుడు మనల్ని చేసుకొని ఉన్నాడు. ఎందుకు దేవుడిని వేడుకగా కీర్తనకారుడు దేవుని చేసుకొని ఉన్నాడో తెలుసా? దేవుడే నా సర్వం, దేవుడే నా సమస్తం. మన హృదయాన్ని కూడా దేవునికి ఈ రోజు నుంచి వేడుకను చేద్దాం. ఆ వేడుక యందు దేవుడు నిలబడి ఉంటే మనకు అన్ని కార్యములు జరుగుతాయి. అతనిని పరిస్థితులన్నిటి నుండి విడిపించి అతనికి శాంతిని, స్వేచ్ఛను ఇచ్చాడు దేవుడు కదా. ఒత్తిడి కలిగితే శాంతి ఉంటుందా? ఉండదు. స్వేచ్ఛ ఉంటుందా? ఇబ్బంది కలిగితే ఉండదు. కానీ దేవుడు వాటన్నిటి నుంచి దావీదురాజు మొర్రపెడితే విడిపించి స్వేచ్ఛనిచ్చాడు, ఆనందాన్నిచ్చాడు, శాంతినిచ్చాడు, విశాల స్థలం అందు నడిపించాడు. ఏమాత్రము కూడా వాటిని ఆలోచించకుండా దావీదురాజు దేవుడి సన్నిధిలో పెట్టాడు. దేవునికి మరి మనల్ని మనం, మిమ్మల్ని మీరైనా నన్ను నేనైనా ఎలా అప్పగించుకుంటున్నాం? అప్పగించుకున్నప్పుడు మనం మరింత స్వేచ్ఛను అనుభవిస్తాం. అప్పగించలేనప్పుడు మరింత కష్టాన్ని అనుభవిస్తాం. ఎందుకంటే మనం ఒంటరి వారం కదా. ఈ లోకంలో అపవాది విసిరే బాణాలు సామాన్యంగా లేవు. ఆ బాణాలకు తట్టుకునే శక్తి నీకు నాకు కావాలంటే సర్వశక్తి గల దేవుడి బలము, ఆయన తోడు, ఆయన సహాయం మనకు ఎప్పుడు కావాలి. అవి మనకుంటే మనం తప్పకుండా వాటిని జయిస్తాం. వాటి లేకపోతే మనము ఏమాత్రం జయించలేము. స్వేచ్ఛ రాలేదు. స్వేచ్ఛ అనగానే ఇష్టం వచ్చిన స్థలాలకు కాదు, దేవుడి యందు మనం ఆనందిస్తూ దేవుడితో నడిచి స్వేచ్ఛగా మనం బ్రతుకుతాం. ఇరుకు సమస్యలు మన ఆత్మీయ జీవితానికి అడ్డురావు, ఇబ్బందులు అడ్డురావు, కష్ట నష్టాలు అడ్డురావు, ఇటువంటి అన్నీ ఉంటాయి. ఒకవేళ అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నను దేవుడిచ్చే సహాయము ఆ పరిస్థితిని కొట్టివేసి అంత ఆనందాన్ని మనకు కలిగిస్తుంది, అంతటి కృపను మనకు అనుసరిస్తుంది. ఇక్కడ అంటుండే దేవుడి యొక్క వాక్యం, అప్పగించి మీరు సొంత మరింత స్వేచ్ఛను వారు. మనము బాధను అనుభవించడం, మనలో ఉంటున్నటువంటి చాలామంది దుఃఖాన్ని, వేదనను, మరి వారి ఆనందాన్ని అంతా కోల్పోతారు. కానీ ఇక్కడ దేవుడిని ఆశ్రయిస్తే మన ఆనందాన్ని అణిచివేయడం అలవాటు పడే సమస్యలు మనల్ని వెంబడిస్తాయి. ఎప్పుడు? దేవుడి పైన ఆనుకోనప్పుడు. ఎందుకంటే ఇతరులు మనల్ని ఎలా చూస్తారో లేదా మన గురించి ఎలా ఆలోచిస్తారో దానిని మనం ఎక్కువగా దానిలో మునిగిపోతాం. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, నాకు ఒకటే పాప, మరొక పాప నాకు లేదు అనుకుంటాం. మాకు ఇల్లు కూడా లేదు, మేము అందంగా తయారైతే ఇల్లు లేదు ఏం లేదు వాళ్ళ రెడీ అవుడు చూడంటారు. మేము హ్యాపీనెస్గా ఉంటే వారి కష్టం వారికి సంపాదన ఏది లేదు కానీ హ్యాపీగా ఉన్నారని అంటారు. ఎన్ని కష్టాలున్నా ఏది లేదు కానీ దేవుడు దేవుడు అంటారు. ఎన్నో మనుషులు మనల్ని మాటలు అంటా ఉంటారు కదా, ఇంత అప్పులలో ఉండి కూడా ఇంకా సంతోషంగా ఉంటారు అంటారు. కానీ ఎంతటి ఇరుకులో ఉన్న దేవుడు ఇస్తున్నాడు ఆ సంతోషాన్ని. ఎందుకంటే దేవుడు బిడ్డలం కదా మనము, కాబట్టి ఆయన ఇస్తున్నాడు. లేదా మన గురించి ఎలా ఆలోచిస్తున్నారని మనం వాటిలో ఎక్కువ మునిగిపోతాం. కానీ దేవుని విషయానికి వస్తే మనం ఏమి దాచాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదంటే కీర్తనకారుడు సెలవిస్తున్నాడు కదా మనకు, ఇరుకునందుండి నేను మొర్రపెట్టాను, నాకు విశాలత వచ్చింది, మీకు కూడా వస్తుంది అని కదా. కీర్తన బహుశా ఈ కీర్తన ఎప్పుడు రాయబడ్డదంటే ఆలయ ప్రవేశానికి ప్రార్థన విధానం, దీనిని పస్కా పండగలో ఒక భాగంగా గుర్తించి ఉపయోగించినట్టు కూడా మనం చూస్తున్నాం. ఇది ఈజిప్ట్ నుండి తర్వాత బహిష్కరణ జరిగింది కదా. బహిష్కరణ నుండి దేవుని విమోచనను ప్రకటించింది. బహిష్కరణ జరిగిన తర్వాత కూడా విమోచనను, దేవుడి యొక్క శక్తిని ప్రచురించింది. కీర్తన ఒక ప్రార్థన ఏంటి లిపి. ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఈ కీర్తన ప్రార్థనా లిపి, ఈ కీర్తన కదా, అలా చేశారు ప్రార్థన. నాయకులు సమాజం కోసం మాట్లాడే భాగాలతో పూర్తి చేయబడింది. ఏంటి, ఏం పూర్తి చేయబడింది అంటే యేసు ఆ యేసు ఆ భోజనానికి అనగా ఆ పస్కాకు అధిపతి కాబట్టి ఆయనే ఈ పాటకు నాయకత్వం వహించినట్లు మనం కీర్తన గ్రంథంలో చూసుకుంటున్నాం కదా. ఉండవచ్చని కీర్తనకారుడు మనకు తెలియపరుస్తున్నాడు. కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు. ఈ కాలంలో ఉంటున్నటువంటి వారం మనం కొంటున్నాం కాబట్టి చరిత్రకారులు, పండితులు బహుశా పస్కా కీర్తనలో చివరిదైనటువంటి 118వ కీర్తన నుండి ప్రార్థన అంటున్నారు ఈ కీర్తనను. కాబట్టి ఈ కీర్తనలోని పల్లవి ఆయన ప్రేమను, స్థిరత్వమైనటువంటి ఆయన శాశ్వతమైన ప్రేమను మనకు చూపిస్తుంది కదా. ఈ రచయిత మనకు మాట్లాడుకున్నాం కదా. ఈ రచయిత దీనిని బట్టి దావీదు రాజును మనకు తెలుస్తుంది. కొత్త నిబంధన రచయితలు కీర్తన గ్రంథాన్ని 118ను యేసు ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి, వ్యక్తపరచడానికి ఇక్కడ మనకి ప్రతి విషయంలో కనికరించడానికి ఒక సాధనంగా ఉంది. ఎలా ఉంది దేవుని ప్రేమ అంటే, దేవుని ప్రేమ, దేవునిపై నమ్మకాన్ని, ఆయన యొక్క ప్రేమ మనలో ఉంటే ఆయన పైన ఉన్న నమ్మకంని మనం బలపరుస్తుంది. ఒక వేడుక మనకు దేవుణ్ణి మనం వేడుకగా చేసుకొని ఉంటాం. రచయిత తన దేవుని ప్రేమను భద్రముగా, భద్రతకు మూలముగా ఉంది అంటున్నాడు. కీర్తన మనుషుల చేత తిరస్కరించబడింది ఈ కీర్తన, కానీ దేవుని చేత ఆమోదించబడింది. ఒకవేళ నీ నా జీవితాలలో మన జీవితము, మన పాటలు, మన మాటలు, మన ప్రార్థన, మన ప్రసంగము ప్రజల చేత తృణీకరించబడుతుందేమో, దాన్ని చూసి మనం అక్కడే ఆగిపోతే మనం అక్కడే నిలిచిపోతాం. ఏమాత్రం అక్కడ ఆగిపోకుండా దేవుని చేత ఆమోదించబడుతున్నాము మనము, దేవుడి చేత ఎంపిక చేయబడుతున్నాం మనము, దేవుడు మనల్ని నడిపించుకోగలుగుతున్నాడు. కాబట్టి మనం అక్కడ దేవుణ్ణి చూసినట్లయితే ఆయన ఇచ్చిస్తాడు. ఈ కీర్తనను కూడా మనుషుల చేత తిరస్కరించబడింది, దేవుని చేత ఆమోదించబడింది. ఒక మూల స్తంభంగా గురించి కూడా మాట్లాడుకుంటున్నారు ఈ కీర్తనను కదా. ఒక మూల స్తంభంగా మాట్లాడుతుంది. ఈ మూల స్తంభం ఎవరు?
అని చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఇది ప్రజలకు రక్షించడానికి బలి అర్పించడానికి ప్రభువు నామమున వచ్చిన వ్యక్తి గురించి మాట్లాడుతుంది. ఎవరు వచ్చారు బలిగా అర్పించడానికి ప్రభువు నామమున? ఎవరు వచ్చారు? యేసు ప్రభుల వారి గురించి మాట్లాడుతుంది కీర్తన. అంతటా యేసు మన జీవితాలకు మూల స్తంభముగా యేసు ప్రభువు నిలిచి ఉన్నాడు. మిగతావన్నీ అస్థిరం అనుకుంటున్న మనల్ని దేవుడు చూస్తాడు. అట్లా అనిపించినప్పుడు దేవుడు ఆయనే మనకు ప్రతిదాన్ని స్థిరత్వపరుస్తాడు. స్థిరపరిచి స్థిరత్వంలోకి తన మద్దతును, తన సపోర్ట్ను, తన సహాయమును మనకు అందిస్తాడు. మూలస్తంభంగా ఆయన విరిగినవన్నీ ముక్కలన్నింటినీ కలుపుతాడు. ఆయన మూలస్తంభం కదా. విరిగిపోయిన ప్రతి మన జీవితాన్ని కలిపి మనకు ఆయన మనల్ని సంపూర్ణమైన వాటిగా పూర్తి చేస్తాడు. ఎవరు చేస్తారు ఇది? యేసుక్రీస్తు ప్రభుల వారు కదా. కొత్త నిబంధనలోనే రాయబడింది, పాత నిబంధనలోనూ రాయబడింది. కాబట్టి ఇక్కడ దేవుని యందు సంపూర్ణంగా మనం ఉంటే ఎటువంటి ఇరుకునన్నా జయించగలుగుతాం, ఎటువంటి ఇబ్బందులనైనా జయించగలుగుతాం. దేవుడే మనకు తోడుంటుండగా అడ్డుగుండలు, అడ్డుబండలు, ఏపాటివి ఎర్ర సముద్రమును, యెరికో గోడల్ని, వీటన్నిటిని, హాయి పట్టణాన్ని జ్ఞాపకం చేసుకుంటే, చిట్ట చివరిగా సమాధిని కూడా జ్ఞాపకం చేసుకుంటే నమ్మకము చాలా విలువైంది. ఆయన యందు నమ్మకము, ప్రేమ మనకు ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు విడిపిస్తాడు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మలకు దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.